హలో అండి, ఈరోజు మనం 8వ తరగతి మ్యాథ్స్లో సెమిస్టర్ 2 13వ అధ్యాయం అనులోమ విలోమానుపాతాలు, అందులో అభ్యాసం 13.1ని చూద్దాం. ఇందులో మొదటి లెక్క, ఒక రైల్వే స్టేషన్ వద్ద కారు పార్కింగ్ ధరలు క్రింది విధంగా ఉన్నాయి. 4 గంటల వ్యవధికి 60 రూపాయలు, 8 గంటల వ్యవధికి 100 రూపాయలు, 12 గంటల వ్యవధికి 140 రూపాయలు, 24 గంటల వ్యవధికి 180 రూపాయలు. పార్కింగ్ ధరలు మరియు పార్కింగ్ చేయబడిన సమయం అనులోమానుపాతంలో ఉన్నాయో లేదో చూడండి అన్నాడు. 4 గంటలకి 60 రూపాయలు, అప్పుడు 8 గంటలకి ఎంత కావాలి? 120 రూపాయలు కావాలి. అంటే పెరుగుదల అనేది సమానంగా లేదు కాబట్టి ఇవి అనులోమానుపాతంలో లేవు. అలాగే రెండోది, ఒక పెయింట్ మిశ్రమంలో ఒక భాగం ఎరుపు రంగు పెయింట్ 8 భాగాల బేస్ ద్రావకంతో కలపబడింది. కింది పెట్టెలో కలపవలసిన మూల ద్రావకం భాగాలను కనుగొనండి అన్నాడు. ఒక భాగానికి 8 బేస్ మూలకాలు కలిపారంట. అయితే ఏమేమి అడిగాడు? 4 భాగాలకి ఎన్ని కలపాలి అన్నాడు. 4 × 8 32 కలపాలి. ఇక్కడ 4 × 8 32. అలాగే 7 భాగాలకి 7 × 8 56. 12 భాగాలకి 12 × 8 96. 20 భాగాలకి 20 × 8 160 కలపాలి. తర్వాత మూడో లెక్క చూడండి. రెండవ ప్రశ్నలో ఒక భాగం ఎరుపు పెయింట్కు 75 మిల్లీలీటర్ల మూల ద్రావకం అవసరమైతే 1800 మిల్లీలీటర్ల మూల ద్రావకానికి కావలసిన ఎరుపు రంగు పెయింట్ ఎంత? ఒక భాగానికి 75 మిల్లీలీటర్లు కావాలంట. అయితే 1800 మిల్లీలీటర్లకి 1800 మిల్లీలీటర్లకి ఎంత వస్తుంది, ఎన్ని భాగాలు వస్తాయి అని అడిగాడు. 1800 by 75 that is equal to 24 భాగాలు. 24 భాగాలు అయితే అన్నమాట. తర్వాత నాలుగోది, ఒక శీతల పానీయాల పరిశ్రమలో ఒక యంత్రం 6 గంటలలో 840 సీసాలను నింపుతుంది. అయితే 5 గంటలలో అది ఎన్ని సీసాలను నింపగలదు అన్నాడు. 6 గంటలలో 840 సీసాలను నింపితే 5 గంటలలో ఎన్ని నింపిద్ది? 5/6 ఇంటూ 840. 6 ఒకట్లు 6, 6 నాలుగులు 24, 0, 140 ఇంటూ 5, 5 0 0, 5 నాలుగులు 20, 5 5 ఒకట్లు 5 2 7, 700 సీసాలను నింపుతుంది. ఎన్ని సీసాలను నింపుతుంది? 700 సీసాలను నింపుతుంది. తర్వాత ఐదో లెక్క, ఒక బ్యాక్టీరియా ఛాయాచిత్రం 50,000 రెట్లు పెంచినప్పుడు అది చిత్రంలో చూపిన విధంగా 5 సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంది. అయితే బ్యాక్టీరియా నిజమైన పొడవు ఎంత? ఛాయాచిత్రం 20,000 రెట్లు మాత్రమే పెంచినప్పుడు దాన్ని పెంచిన పొడవు ఎంత? 50,000 పెంచినప్పుడు ఎన్ని సెంటీమీటర్లు చూపిస్తుంది? 5 సెంటీమీటర్లు చూపిస్తుంది. అయితే ఏమడిగాడు? బ్యాక్టీరియా నిజమైన పొడవు ఎంత అన్నాడు. బ్యాక్టీరియా యొక్క నిజమైన పొడవు అంటే ఇప్పుడు 5 బై పెంచిన రెట్లు, దీన్ని మనం 10 పవర్ -4 సెంటీమీటర్లు, 10 పవర్ -4 సెంటీమీటర్లు. అలాగే 20,000 పెంచితే, 20,000 మాత్రమే పెంచితే అప్పుడు ఎంత అయింది అన్నాడు. చూడండి, 50,000 పెంచితే 5 సెంటీమీటర్లు అయింది, 20,000 పెంచితే 2 సెంటీమీటర్లు అవుద్ది.
అలాగా అది మీకు సూత్రంలో కావాలంటే చూడండి, 50,000కి 5 సెంటీమీటర్లు, 20,000కి ఎంత? ఎక్స్ బై 20,000 ఇంటూ 50,000కి 5 సెంటీమీటర్లు, 20,000కి ఎంత అన్నాడు. 20,000 బై 50,000 ఇంటూ 5, 5 10,000 వచ్చింది. ఇక్కడ 4 సున్నాలు పోతే 2, ఆన్సరు 2 సెంటీమీటర్లు. తర్వాత ఆరో లెక్క. నమూనా ఓడలో ఓడ స్తంభం ఎత్తు 9 సెంటీమీటర్లు అయితే అసలు ఓడ స్తంభం ఎత్తు 12 మీటర్లు. అసలు ఓడ పొడవు 28 మీటర్లు అయినా నమూనా ఓడ పొడవు ఎంత అని అడిగాడు. ఇక్కడ చూడండి, నమూనా ఓడలో ఓడ స్తంభం ఎత్తు 9 సెంటీమీటర్లు, అసలు ఓడ స్తంభం ఎత్తు 12 మీటర్లు, అసలు ఓడ పొడవు 28 మీటర్లు అయిన నమూనా ఓడ పొడవు ఎంత అన్నాడు. నమూనా ఓడ 9 సెంటీమీటర్లు, అసలు ఓడ 12 మీటర్లు అంటే 12 ఇంటూ 100, 1200 సెంటీమీటర్లు. నమూనా వాడేమో 9, అసలు వాడేమో 12 మీటర్లు అన్నాడు. మీటర్లను సెంటీమీటర్లలోకి మార్చుకుంటే 1200 సెంటీమీటర్లు. అలాగే నమూనా ఓడ పొడవు ఇవ్వలేదు మనకి, ఎక్స్. అసలు ఓడ పొడవు ఎంత ఇచ్చాడు? 28 మీటర్లు ఇచ్చాడు. ఇక్కడ అన్ని సెంటీమీటర్లలో మార్చుకున్నాం కాబట్టి దాన్ని కూడా సెంటీమీటర్లలోకి మార్చుకుంటే 2800 సెంటీమీటర్లు. ఇప్పుడు మనకి ఏం కావాలి? నమూనా ఓడ పొడవు, ఇదిగో ఇది ఈ ఎక్స్ కావాలి. అప్పుడు 2800 బై 1200 ఇంటూ 9, 2800 బై 1200 ఇంటూ 9. ఈ మనం ఇందాక లెక్కలకి వేసుకున్నాం కదా, 50,000 రెట్లయితే 5, 20,000 రెట్లయితే ఎన్ని అని అన్నప్పుడు 20,000 బై 50,000 ఇంటూ 5 వేసాం కదా. అలాగే ఇది కూడా 9 సెంటీమీటర్లు 1200 సెంటీమీటర్లు ఓడ నమూనా ఓడది అసలు ఓడది ఇచ్చాడు. అలాగే స్తంభం పొడవు ఎత్తిది, అలాగే ఓడ పొడవు అసలుది 2800 సెంటీమీటర్లు అయింది, నమూనాది ఇవ్వలేదు. కాబట్టి 2800 బై మనకు కావాల్సింది కింద లైన్లో ఉంది కాబట్టి దీన్ని వేసుకోవాలి మనం. 2800 బై 1200 ఇంటూ 9. ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్, 3 4 12, 3 ఎక్కల బాధ, 4 3 12, 4 7 28, 3 1 3 3 9. ఇప్పుడు 7 into 3 that is equal to 21 సెంటీమీటర్లు. ఎందుకంటే మనం ఇక్కడ అన్ని సెంటీమీటర్లలోకి మార్చినాం కాబట్టి ఆన్సరు 21 సెంటీమీటర్లు. తర్వాత ఏడో లెక్క, 2 కిలోగ్రాముల చక్కెరలో 9 ఇంటూ 10⁶ స్ఫటికాలు ఉన్నాయి. అయితే 5 కిలోగ్రాముల చక్కెర 1.2 కిలోగ్రాముల చక్కెరలో ఉండే స్ఫటికాల సంఖ్య ఎంత అన్నాడు. 2 కిలోల చక్కెరలో 9 ఇంటూ 10⁶, 9 ఇంటూ 10⁶ 2 కిలోల చక్కెరలో, 5 కిలోల చక్కెరలో 5/2 ఇంటూ 9 ఇంటూ 10⁶ that is equal to 9 5 45, 45 into 10⁶ by 2. ఇక్కడ ఈ రెండుని 45 ఇంటూ 10 ఇంటూ 10 పవర్ 5 బై 2, 2 ఒకట్లు 2 ఐదులు. ఈ 10 పవర్ 6ని, 10 పవర్ 6ని నేను 10 ఇంటూ 10 పవర్ 5 రాసుకున్నా కింద కొట్టివేత పోవటం కోసం. 45 ఐదులు 225, 225 ఇంటూ 10 పవర్ 5. ఎన్ని స్ఫటికాలు ఉంటాయంటే 225 ఇంటూ 10 పవర్ 5 స్ఫటికాలు 5 కేజీల చక్కెరలో ఉంటాయి. అలాగే 1.2 కేజీల్లో ఎంత ఉంటాయో మనం కనుక్కోవాలి. 2 కేజీలకి 9 ఇంటూ 10 పవర్ 6 ఉంటే 1.2 కేజీలకి 1.2 బై 2 into 9 into 10 power 6, that is equal to 1.2 into 9 into 10 into 10 power 5 by 2. 9 1.2 into 9 into 10 power 6, 1.2 into 9 into 10 power 6 by 2, 2 ఒకట్లు 2, 4.5, that is equal to 5.4 into 10 power 6. ఇది ఎప్పుడు 1.2 కిలోగ్రాముల చక్కెరలో ఇన్ని స్ఫటికాలు ఉంటాయి. చూడండి, ఇక్కడ మీటర్లు సెంటీమీటర్లలో ఇచ్చాడు. ఏదైనా మనం ఒక ప్రమాణంలోకి మార్చుకుందాం, అన్నిటినీ సెంటీమీటర్లలోకి మార్చుకుందాం. 5 మీటర్ల 60 సెంటీమీటర్లు ఉన్నాడు అంటే 560 సెంటీమీటర్లు ఎత్తుగల నిలువు స్తంభం ఏర్పరిచే నీడ పొడవు 3 మీటర్లు 20 సెంటీమీటర్లు అన్నాడు, అంటే 320 సెంటీమీటర్లు. అయితే 10 మీటర్ల 50 సెంటీమీటర్లు ఎత్తుగల మరొక స్తంభం 10 మీటర్ల 50 సెంటీమీటర్లు అంటే 1050, కన్ఫ్యూజ్ అయ్యి 150 వేసుకుంటారు చూడండి, 1050 సెంటీమీటర్ల ఎత్తుగల మరొక స్తంభం ఏర్పరిచే నీడ పొడవు ఎంత అన్నాడు. ఇప్పుడు 1050 బై 560 ఇంటూ 320, ఇది ఇది క్యాన్సిల్. 8 నాలుగులు 32, 8 ఏళ్ళు 56, 7 ఒకట్లు 7, 3 మిగిలింది. 7 ఐదులు 35, 0, 150 ఇంటూ 4 600, 600 సెంటీమీటర్లు. 600 సెంటీమీటర్లు అంటే 6 మీటర్లు. ఆన్సరు 6 మీటర్లు. రెండో లెక్క ఇక్కడ ఇదే వేసుకోవాలి మళ్ళీ మనం. 560 సెంటీమీటర్లు ఏర్పరిచే నీడ 320 సెంటీమీటర్లు. అయితే ఇక్కడ 5 మీటర్లు నీడనే ఏర్పరుస్తుంది. 5 మీటర్లు అంటే 500 సెంటీమీటర్ల నీడని ఏర్పరిచే స్తంభం యొక్క పొడవు ఎంత అన్నాడు. 500 బై 320 ఇంటూ 560, ఇది క్యాన్సిల్. 8 నాలుగు 32, 8 ఏళ్ళు 56, 500 ఇక్కడ 4 ఉంది కదా, 4 ఒకట్లు 4 ఒకట్లు 4, 1 మిగిలింది, 4 రెండ్లు 8, 2 మిగిలింది, 4 ఐదులు 20, 125 ఇంటూ 7, 125 into 7 that is equal to 875 సెంటీమీటర్లు. 875 సెంటీమీటర్లు అంటే 8 మీటర్ల 75 సెంటీమీటర్లు. ఇది ఆన్సర్. తర్వాత పదో లెక్క. సరుకులతో నింపబడిన ఒక లారీ 25 నిమిషాల్లో 14 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అదే లారీ అదే వేగంతో ప్రయాణించిన 5 గంటలలో ఎంత దూరం ప్రయాణిస్తుంది అన్నాడు. చూడండి, 25 నిమిషాలకి 14 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. అప్పుడు అదే లారీ అదే వేగంతో 5 గంటలు అన్నాడు. 25 నిమిషాలకి 14 కిలోమీటర్లు అంటే 5 గంటలు, గంటకి 60 నిమిషాలు, 5 గంటలకి ఎన్ని నిమిషాలు? 300, 5 ఆరులు 30, 300 నిమిషాలు. 300 నిమిషాలకి ఎన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తుంది అనేది మనం కనుక్కోవాలి. ఇప్పుడు 300 బై 25 ఇంటూ 14, 25 ఒకట్లు 25 ఒకట్లు 25, 5 మిగిలింది. 25 రెండు 50, 12 ఇంటూ 14, 12 14, 4 రెండు 8, 4 ఒకట్లు 4, 1 2 2, 1 1, 8, 4 2 6 1, 168 కిలోమీటర్లు. 168 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇక్కడ మనకి ఇక్కడ నిమిషాలు ఇచ్చాడు, ఇక్కడ గంటలు ఇచ్చాడు. కాబట్టి ఈ రెండింటిని ఏదో ఒక ప్రమాణంలోకి మార్చుకోవాలి. అయితే 25 నిమిషాలని గంటల్లోకి మార్చాలి, లేదా 5 గంటల్ని నిమిషాల్లోకి మార్చాలి. అలా మార్చినప్పుడే మనకి లెక్కకి ఆన్సరు కరెక్ట్గా వచ్చింది. ఇలాంటి లెక్కలే ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అయినప్పుడు ఎగ్జామ్లో భలే టైం తింటాయి. ఇది 13.1 అభ్యాసం. అభ్యాసంలో లెక్కలన్నీ వచ్చేసాయి. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.